Audio Jungle.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind
భోజనం కూడా ఏర్పాటు బాగా మీ అందరూ కూడా బాగా నేర్చుకుంటున్నారా? మీరమ్మా మా కోచింగ్ బాగా అవుతుందా?
కోరికను అంటారు. నెక్స్ట్, అలాగే మనం ఈ కోస్టల్ ఏరియా చూసుకున్నాము. కోస్టల్ ఏరియా, దాని తర్వాత the length of India from north to south and west to east, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసాము. తర్వాత తీసుకున్నట్లయితే మనకి
నా పేరు లావణ్య. నేను 68 వార్డు జనతా కాలనీ నుంచి వచ్చానండి. నాకు చిన్నప్పటి నుంచి పోలీస్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఎడ్యుకేషన్ అయిన వెంటనే మ్యారేజ్ చేసేయడం వల్ల ఇంకా అటువైపు వెళ్ళలేకపోయాను. లాస్ట్ టైం ఎస్ఐకి పెట్టేటప్పుడు ఎగ్జామ్ పాస్ అయ్యాను, కానీ రన్నింగ్లో పోయింది. ఇప్పుడు మళ్ళీ నాకు ఏజ్ పరంగా అయితే ఇదే లాస్ట్ ఛాన్స్ అయితే వచ్చింది లేదా లేదు. కానీ ఇంటి దగ్గర ఉండి అయితే ప్రిపేర్ అవ్వలేను అని మా హస్బెండ్కి చెప్పాను. చెప్పడం వల్ల అతను సిఐ సార్ అతనికి చెప్పారు, ఇలా ఫ్రీ కోచింగ్ పెడుతున్నారు అని చెప్పి నన్ను ఇక్కడ జాయిన్ ఎగ్జామ్ ఫస్ట్ రాయమన్నారు. అక్కడ ఎగ్జామ్కి అటెండ్ అయ్యాను. నెక్స్ట్ ఇక్కడ జాయిన్ చేశారండి. ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ నాకైతే. ఇంక ఇదే లాస్ట్ ఛాన్స్ కూడా నాకు.
ఇది పేదవాళ్ళకి ఇంకా ఇది చాలా యూజ్ అవుతుందండి. చాలామంది అమౌంట్ లేక కూడా చదవలేని వాళ్ళు ఉంటారు. నాది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్. ఇది నాకైతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మిగతాదంతా జీరో నాలెడ్జ్. కానీ మ్యాథ్స్లో కూడా ఈజీగా ఎలా చెప్పాలో కూడా ఇక్కడ విమ్స్ కాలేజ్ అండి, ఇది విమ్స్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు. మిగతాది కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా గెయిన్ చేసుకోగలుగుతున్నాను. నాకు ఇది బాగా యూజ్ అయిందండి. ఇదంతా ఆనంద్ కుమార్ గారి వల్ల అయింది. చాలా thanks to Anand Kumar sir. Thank you, thank you so much sir.
నా పేరు కుమారి. నేను 63 వార్డ్ నుంచి వచ్చాను. నేను 3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను. కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే సమయంలో నాకు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి తెలిసింది. చదివించే ఆసక్తి ఉన్నా సరే చదివించే స్తోమత లేదు ఇంట్లో లేకపోవడంతో నేను ఒక రాజకీయ నాయకుడి యొక్క అతని ద్వారా స్పందన బాబురావు గారు నాకు ఒక వాట్సాప్ మెసేజ్ పంపించారు. ఏంటి అంటే, తులసిరావు గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో నీకు ఒక ఎంపిక జరిగే ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో నువ్వు క్వాలిఫై అవ్వాలి అనుకుంటే ఎగ్జామ్ రాయమ్మా అన్నారు. వెంటనే నేను ఆ ట్రస్ట్ ద్వారా జరిగిన ఎగ్జామ్లో నేను ఎగ్జామ్ రాసి ఎంపికైనందుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 1 వీక్ తర్వాత వెంటనే నాకు కాల్ వచ్చింది, ఇలా విమ్స్లో నువ్వు సెలెక్ట్ అయ్యావమ్మా, విమ్స్లో నువ్వు కోచింగ్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం, కోచింగ్కి రావాలి నువ్వు. వచ్చిన వెంటనే నేను ఏ రోజైతే మొదటి నుంచి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు క్లాసుల్లో అటెండ్ అయ్యాను. కావున ఈ యొక్క క్లాసులకు రావడం ద్వారా నేను ముందు ప్రిపేర్ అయ్యాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఏదో ఒక దానిలో ఉద్యోగం సాధిస్తానని ఒక నమ్మకం, ఆసక్తి నాలో కలిగింది. కావున ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఆడారి ఆనంద్ కుమార్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు నవ్య. నేను ఎల్లపవానిపాలెం నుంచి వచ్చాను, 89th ward. దీనికి నేను ఎస్ఐ కానిస్టేబుల్కి 6500 పోస్టులు పడ్డాయి. అప్పుడు నేను ఎలా కోచింగ్ తీసుకోవాలి ఏంటి అనేది నాకు అర్థం అవ్వలేని సమయంలో ఆడారి ఆనంద్ కుమార్ గారు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేసి కోచింగ్ ఇస్తాననేసి ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ అనేది చూశాను అనమాట. అది ఎలా అప్రోచ్ అవ్వాలనేది నాకు అర్థం కాకపోతే వైఎస్ఆర్సిపి విశాఖ డైరీ చైర్మన్ అయినటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారు కోచింగ్ ఇస్తున్నారు ఇక్కడ విమ్స్ కోచింగ్ సెంటర్. ఈ కోచింగ్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ కోచింగ్ సెంటర్లో మీరు ఎన్నాళ్ళ నుండి ట్రైనింగ్ అవుతున్నారు, కోచింగ్ తీసుకుంటున్నారమ్మా?
నేను ఇంచుమించుగా ఒక 20 రోజుల నుంచి కోచింగ్కి అటెండ్ అవుతున్నానండి. దీని టైమింగ్స్ వచ్చేసి 10 నుంచి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ కోచింగ్ అనేది మాకు ఫ్రీగా ఇస్తున్నారు. మధ్యాహ్నం లంచ్ కూడా వీళ్ళే ఆడారి ఆనంద్ కుమార్ గారు ఫ్రీగా మాకు ఇస్తున్నారు.
ఈ కాలేజ్ విమ్స్ కోచింగ్ సెంటర్ మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత అనుభవం ఎలాగున్నది?
విమ్స్ కోచింగ్ సెంటర్ ఇది. నాకు ఇంతకుముందు అర్థమెటిక్, రీజనింగ్ చాలా డౌట్లు అనేవి ఎలా చేయాలి ఏంటి అనేవి తెలిసేవి కాదు. ఇక్కడ అంత లాజికల్గా ఈజీగా వచ్చేటట్టుగా మాకు కోచింగ్ ఇస్తున్నారు.
ఇప్పుడు మీకు చెప్పే ఉపాధ్యాయులు ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు?
మాకు ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏపీలోనే నెంబర్ 1 పర్సన్స్నే ఇక్కడ కోచింగ్ ఇచ్చేటట్టుగానే వాళ్ళు తీసుకొస్తున్నారు.
ఈ కోచింగ్కి ఏమైనా అమౌంట్ ఏమైనా అడుగుతున్నారా మీ దగ్గర?
లేదండి, మాకు అదే ఏటీసీ చైర్మన్ అటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారు మాకు ఇది ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. ఆయన ఎలా అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయినా సరే మాకు ఒక్కరోజు కూడా, ఆ రోజు కూడా మాకు సెలవు ఇవ్వకుండానే మాకు కోచింగ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఓవరాల్గా ఆనంద్ కుమార్ గురించి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఆయన మా నుంచి కోరుకునేది ఒకటే, మేము మా జీవితంలో స్థిరపడితే ఆయన ఆనందంగా మేము హ్యాపీగా ఉంటే ఆయన మాలో హ్యాపీనెస్ అనేది కోరుకుంటున్నారు, అంతే మా నుంచి కోరుకునేది. మేము అందులో భాగస్వామ్యం అయినందుకు, మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఆడారి ఆనంద్ కుమార్ గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సతీష్. నేను 64వ వార్డు నుండి వస్తున్నాను. నేను ఎస్ఐ కానిస్టేబుల్కి పెట్టడం జరిగింది. ఆ టైంలో కోచింగ్ ఎక్కడ అనుకునేటప్పుడు ఆడారి తులసిరావు ట్రస్ట్ నుండి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. నాకు సోషల్ మీడియా ద్వారా తెలిసింది. నేను అక్కడికి వెళ్ళి సెలెక్ట్ అయ్యాను. నాకు విమ్స్ కాలేజ్లో free coaching and free food అనేది ఇలా అందిస్తున్నారు. నేను ఈ వార్డు కాదు, కానీ వేరే వార్డు నుండి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు free coaching and free food అనేది అందించడం బాగా జరుగుతుంది. మాకు ఇక్కడ క్లాసెస్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ప్రతిదీ గెయిన్ అయ్యేటట్టు సింపుల్ ట్రిక్స్ అన్ని నీట్గా చెప్తున్నారు. అండ్ ఈ ట్రస్ట్కి, ఆడారి తులసిరావు ట్రస్ట్ గారికి చాలా ధన్యవాదాలు నాకు ఈ ఆపర్చునిటీ అందించాను.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Krishna Karthik, director of VIMS institute. మన ఆర్గనైజేషన్ 2009లో స్టార్ట్ చేసామండి, కాంపిటేటివ్ స్టడీ సెంటర్ కింద. ఈ లాస్ట్ 12 ఇయర్స్లో మన ఆర్గనైజేషన్ నుంచి ఒక 3000 మంది వరకు bank jobs, constables, SI jobs అన్నీ మన దగ్గర రిక్రూట్ అయ్యారు. సో మన ఆర్గనైజేషన్కి ఎంత ఈ మంచి పేరు ఉండడం వల్ల రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన 6100 ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకి, ఈ 400+ ఉన్న ఎస్ఐ ఉద్యోగాలకి ఈ ఉచిత శిక్షణ ఇద్దామనే ఆలోచనతో మన ఆడారి ఆనంద్ గారు సారు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది వాళ్ళ టీం ద్వారాగా. సో ఇక్కడ మన దగ్గర ఆల్రెడీ 400 మంది విశాఖ డైరీ ఆధ్వర్యంలో అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారు. అందులో 170 మందికి మనం ఫైనల్ లిస్ట్లో సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు ఒక బ్యాచ్ కింద, మళ్ళీ అగైన్ ఈవినింగ్ 6 to 8 రెండో బ్యాచ్ కింద మనం కోచింగ్ ఇస్తున్నాం. డైలీగా వాళ్ళకి లంచ్ కూడా ఆనంద్ సార్ గైడెన్స్ మేరకు లంచ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. లంచ్ కూడా ఉచిత భోజనం అనేసరికి ఏదో మామూలుగా కాకుండా వారంలో 2 రోజులు వాళ్ళకి ఎగ్ కర్రీ ఇస్తున్నాం, 2 డేస్ వెజ్ బిర్యానీ ఇస్తున్నాం అండి. వారానికి ఒక రోజు చికెన్ కర్రీ కూడా మనం మంచిగా ఫుడ్ మెనూ కూడా మంచిగా మనం ఇస్తున్నాం. సో మన దగ్గర తీసుకున్న ఈ 170 మంది ఈ స్టూడెంట్స్లో మోర్ దెన్ 100 మెంబర్స్ ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రేపు జనవరి 22 ఎగ్జామ్ ఉందండి, ప్రిలిమ్ ఫస్ట్ ఎగ్జామ్. ఈ జనవరి 22 ఎగ్జామినేషన్లో 100 మంది కన్నా పైగానే మన దగ్గర సెలెక్ట్ అవుతారని ఒక డైరెక్టర్గా నేను గట్టిగానే చెప్పగలను. సో దీని ఎంతమంది ఎంత ఖర్చుతో కూడుకున్నదైనా సరే, నాకు తెలిసి వైజాగ్లో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ ఉచిత కోచింగ్ జరగట్లేదు. సో మన ఆనంద్ సార్ ఆధ్వర్యంలో వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఇంచుమించుగా ఒక 90 మెంబర్స్ వరకు కోచింగ్ వస్తున్నారు. అలాగే ఒక 80 మెంబర్స్ వరకు రూరల్, ఎందుకంటే వాళ్ళకి చాలా ఎంతో ఆప్యాయతంగా ఉన్న పాడి రైతుల తాలూకు పిల్లలు కూడా ఒక 80 మంది పిల్లలు మన దగ్గర టోటల్గా వెస్ట్ కాన్స్టిట్యున్సీ రూరల్ నుంచి కలిపి 170 మంది వరకు కోచింగ్ మనకి ఇస్తున్నారు. సో ఇది ఫస్ట్ టైం ఈ ఏరియాలో ఉచిత కోచింగ్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నప్పటికీ కూడా ఆనంద్ సార్ ఒక్కరే డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయం తీసుకొని మన దగ్గర పెట్టారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా మంచి కోచింగ్ ఇస్తున్నామండి. మంచి లంచ్ కూడా అంతా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నాం. రేపు ఎగ్జామినేషన్లో అందరూ కూడా మ్యాక్సిమం మన ఎఫర్ట్ పెట్టి 100 మందికి పైగా మనం ఉద్యోగాలు రప్పించగలం వాళ్ళకి. Thank you to Anand sir, thank you.